చూపించబోతున్నాను. వందల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి చెట్టు. దీని వేర్లు ఒక చెట్టు ఎంతలా ఉంటుందో అంతలావు ఈ చెట్టు వేర్లు ఉంటాయి. వీటిని క్లియర్గా చూపించడానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాను, పదండి. మనవాడు షాప్ దగ్గర ఆగాం. మనకి ఈ కోకోనట్ వాటర్ తాగితే బాడీ చాలా కూల్ చేస్తుంది. అదే కాకుండా చాలామంది బొన్నం తాగేసి పడేస్తారు. అలా చేయకుండా మా బ్రో కొట్టించాడు మాకు. ఇలా ఉంటుంది లోపల కొబ్బరిది. ఈ కొబ్బరి తింటే చాలా కూల్ అన్నమాట బాడీకి. ఫారెస్ట్ లాగా చూసాం, ఫారెస్ట్ చాలా ఎంజాయ్ చేసాం. చూడండి మీరు కూడా, ఫారెస్ట్ అంతా చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇది డిసెంబర్లో అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, గ్రీనిష్.
ఎక్కడ పట్టాలా
ఈ ఈ టైపు అంతే, మొత్తం చిక్క పెట్టేసి ఉంటుంది చెట్టు కాదు.
లేదు, అదే
అదే ఇక్కడ వాతావరణం. ఈరోజు మీకు ఒక విచిత్రమైన చెట్టు చూపించబోతున్నాను. వందల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి చెట్టు. దీని వేర్లు ఒక చెట్టు ఎంతలా ఉంటుందో అంతలావు ఈ చెట్టు వేర్లు ఉంటాయి. వీటిని క్లియర్గా చూపించడానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాను, పదండి. ఉంటాయి ఇది వేరేది చూడు, ఇంతలా ఉంది. ఇదే కాదు, ఈ చెట్టు అంతా కూడా ఇలా వేర్లు ఏర్పడతాయి. చూడండి ఫ్రెండ్స్, కొమ్మ ఎంతలా ఉందో దాని వేర్లు కూడా ఊళ్ళ కింద అలా వచ్చి దిగి వేరు కట్టేస్తుంది కింద. ఇవన్నీ కూడా అంతే, చెట్టు అంతా అలా ఉంటుంది చూడండి.
అంగ అక్కడ కూడా వెళ్తున్నాను.
బాలు.